హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. చేగొండి హరిరామ జోగయ్య గారు, మీరు పకోడీ అయిపోయారా? ఎందుకు ఈ ప్రశ్న అడగాల్సి వస్తుంది అంటే, మీరు విచ్చలవిడిగా లెటర్స్ రాసి పారేస్తా ఉన్నారు అట్లాగా. ఆయనేమో మీ లెటర్స్ పట్టించుకుంటున్నాడా అంటే అది లేదు. పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, రాత్రి ఒకటి చొప్పున రోజుకి 4 చొప్పున ఇటీవల కాలంలో మీరు ఒక దగ్గర దగ్గర 100 లెటర్లు రాశారు. ఒక్కో లెటర్లో ఒక పేరా ఉండొచ్చు, 2 పేరాలు ఉండొచ్చు, 2 పేజీలు ఉండొచ్చు, 3 పేజీలు ఉండొచ్చు. తాజాగా మీరు ఇంకో లెటర్ రాశారు, 2 పేజీల సుదీర్ఘమైన లేఖ. నన్ను కోవట్ అంటావా పవన్ కళ్యాణ్ నువ్వు అని చెప్పేసి నిలదీశారు. మరి కోవట్ అనుకుంటే ఇంకేమంటారు సార్? న్యాయంగా ఆలోచించండి, మీరు చేసింది ఏమన్నా పద్ధతిగా ఉందా? గ్యాప్ ఇవ్వాలి కదా మాస్టారు అని చెప్పేసి సోషల్ మీడియాలో అడుగుతున్నారు. నేను అడగట్లేదు జోగయ్య గారు, మీరు వయసులో పెద్దవారు, 88 ఏళ్ల సుదీర్ఘమైన జీవనం మీది, అందులో 60 ఏళ్ళు పైబడి మీరు రాజకీయాల్లోనే ఉన్నారు, 68 ఏళ్ళు యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నారు. మీకంటూ ఈరోజు ఏదో సీఎం కావాలనే కోరిక మీకు లేదు, అది అంగీకరిస్తాం. కానీ కాస్త గ్యాప్ ఇవ్వాలంటారు చూసారా, అది వాళ్ళు అంటున్నారు. మీరు లెటర్ రాశారో లేదో, అలాగే అక్కడ పవన్ కళ్యాణ్ గారు నాకు ఎవరు సలహాలు ఇక్కర్లేదు, నా వెంబడి నడిచేవాళ్ళే నాకు కావాలని అన్నారో లేదో, మీరు ఇట్లా లెటర్ రాయటం, అది అటు అవంగానే మీ అబ్బాయి చేగొండి సూర్యప్రకాష్ గారు వెళ్ళి వైసీపీలో చేరటం, ఆయనేమో పిఠాపురం నిడదవోలు టికెట్ ఏదో ఆశిస్తున్నారు. అది కాక జనసేన పిఎస్సి మెంబర్, ఆయన పొలిటికల్ అఫైర్స్ కమిటీ మెంబర్, చాలా కీలకమైన పదవి ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. మరి ఇందుకు కదా మిమ్మల్ని కోవట్ అనేది అని సోషల్ మీడియాలో మీరంటే కెట్టనోళ్ళు అంటున్నారు జోగి గారు. నిజమే, వాళ్ళు కెట్టనోళ్ళు అంటున్నారా, ఇంకోళ్ళు అంటున్నారా, ఇంకోళ్ళు అంటున్నారా అని పక్కన పెడితే కాస్త గ్యాప్ తీసుకుని ఉంటే బాగుండేది కదా మీ అబ్బాయి అయినా. లేదా ఆల్రెడీ మీరు ఎష్యూర్డ్, మీకేమైనా ఎష్యూర్డా అది వైసీపీలో చేరటం అనేది? మీరు ఏమైనా వైసీపీ ప్యాకేజ్ తీసుకున్నారా ఇలా అని కూడా సోషల్ మీడియాలో అడుగుతున్నారండి. పెద్ద ఆయనకి 88 ఏళ్ల వయసులో మీకు ఇది అవసరమా జోగయ్య గారు, ఇంత మంచి అది మాటలు అనిపించుకోవటం లేదు కదా. మీరు ఇంకో పని చెప్పుండాలి, మీ అబ్బాయి ఏదో తన మానాన తను రాజకీయం చేసుకోవటానికి వెళ్తున్నాడని, మీకు సంబంధం లేదు. మీరు లెటర్ రాయకుండా ఊరుకున్నా పెద్దగా ఎవరు మిమ్మల్ని పట్టించుకునేవాళ్ళు కదా. ఒకే ఒక లైన్ తోటి మనం రాశారు కదా, మీ కర్మ మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడని మీరు రాశారు కదా, అక్కడితో వదిలేసి ఉంటే పోయేది. మళ్ళీ ఇంత బాగా రాశారు మీరు, ఏమని? ఏమండి పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకోవటం నేను చేసిన నేరమా, అది నన్ను కోవట్టు పనులు అంటారా అని. ఇంకోటి ఏం రాశారు, మీ మీద అబే there is no ambiguity, Chandrababu గారే ముఖ్యమంత్రి, అనుభవం సమర్థత రెండు ఉన్నవాడు ముఖ్యమంత్రి కావాలని పవన్ కళ్యాణ్ గారే అన్నారని చెప్పేసి లోకేష్ గారు 2 ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూల విషయం బయటకు వచ్చినప్పుడు జన సైనికులు ఆగ్రహోగ్రదులైతే మీరు ఆ అగ్నిని ఎలా చల్లార్చారో చెప్పుకుంటూ వచ్చారు. ఇదంతా వైసీపీ కోడ్ని అయితే నేను చేస్తానని కూడా నిలదీశారు. Valid point sir. మీరు అక్కడ తాగుంటే బాగుండేది, మీరు అక్కడ తాగారా, మీ పరుగు ఆపలా. నెక్స్ట్ ఏమన్నారు, 40 సీట్లు కనీసం గెలిచే అవకాశాలు ఉన్న చోట 24 సీట్లకే మిమ్మల్ని కుదించేసి రేపు పొద్దున రాజ్యాధికారంలో షేర్ అడగకుండా చంద్రబాబు కుట్ర పన్నాడని చెప్పేసి కూడా మీరు అన్నారు. ఆ విషయం కూడా మీరు లెటర్లో ప్రస్తావన చేశారు. అలా ప్రస్తావన చేయడం వైసీపీ కోర్టు పని అని అడిగారు. ఇది కూడా మంచి పాయింటే సార్. సో మీరు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని అడగాల్సిన పాయింటే అడిగేశారు. అప్పుడు అడిగారుగా, మళ్ళీ లెటర్లు ఎందుకు ప్రస్తావన చేశారు? ఇంకోటి ఏంది, ఏదో సామెత ఉంది, మౌడు కొట్టినందుకు కాదు తోడికోళ్ళు నవ్వినందుకని. ఇప్పుడు మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గారు అన్నందుకు కాదు, అప్పటికి పాప ఆయన మీ పేరు పెట్టాల, నాకు ఎవరు సలహాలు ఎక్కర్లేదు ఏమీ అని మీ పేరు పెట్టి అనలేదు ఆయన. చాలామంది ఇస్తున్నారు, నేను కూడా ఇస్తున్నా, బట్ నేను కూడా బాధపడాలిగా మీకు. మళ్ళీ ఏమో ఇచ్చా మానేశాలండి, ఇంతకుముందు వీడియోలో చెప్పా, ఇక మీద సలహాలు ఏమో సార్, మీరు ఆల్రెడీ ఒక నిర్ణయం, ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నప్పుడు మీ నిర్ణయం నేను నాకు నచ్చకపోయినా మీ నిర్ణయాన్ని వ్యక్తిగతంగా మీకు ఆ నిర్ణయం తీసుకున్న హక్కు ఉంది కాబట్టి ఆ హక్కును నేను గౌరవిస్తున్నాను, మీతో నేను విభేదించవచ్చు కాక అని చెప్పేసి ఊరుకున్నా. అట్ట ఊరుకుండే మానే, మీరు అలా కాకుండా మీరు ఆయన చీల్చి చండాడేసి కడిగేసేశారు. ఆ కడిగేయటం ఏమైంది, వచ్చి ఉరి ఉరి మంగళం మీద పడట్టు మీ అబ్బాయి మీద పడింది అది. సరే, మీ అబ్బాయి జోలికి తర్వాత వెళ్దాం. ఈ 40-24 ఈక్వేషన్ చెప్పారు. చంద్రబాబు అంతకంటే భిన్నంగా ఇది చేయడం అనే విషయం నా బోటోళ్ళ కన్నా, విత్ లిటిల్ విజ్డమ్ ఉన్న నా బోటోళ్ళ కన్నా మీకు 68 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న మీకు ఎక్కువ తెలుసు. మీరు ఆయనతో కలిసి పనిచేశారు కూడా పార్టీలో. మీరు ఇంకోటి అన్నారు, మీ అన్నగారు ప్రజారాజ్యం పార్టీ పెడితే ఆ పార్టీ గెలుపు కోసం అని చెప్పేసి నేను నాకున్న పదవులు అన్నీ వదిలేసుకుని వచ్చేసి పనిచేశాను, తీరా మోసం ఆయన తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేశారు, నేను మోసపోయాను అన్నారు. ఎవరు మోసపోమన్నారు సార్? ఆయన టెస్ట్ చేసి ఉండాల్సింది చిరంజీవి గారిని మీరు, ఆయన ఎంతవరకు నిలబడగలడు ఏంటనేది. మీరు ఆగలా, ఊబరం ఆగలేదు మీకు. సార్ అది అయిపోయింది. ఇప్పుడు ఏమంటారు పవన్ కళ్యాణ్ గారిని మీరు? అయ్యా మీరు మరి మీరు పార్టీ పెడితే మీ అన్నగారు లాగా నేను ఉత్సాహంగా వచ్చేసి చేరిపోయి మిమ్మల్ని ముఖ్యమంత్రినిగా చూడాలని కోరుకున్నాను, అలా చూడాలని కోరుకోవటం ఏమన్నా నీకు వైసీపీ ఏమన్నా చెప్పిందా అని. అలాగే సిబిఐ కేసుల గురించి కూడా మీరు మాట్లాడారు, దాని మీద హైకోర్టులో వ్యాజ్యం వేసింది నేను, వైసీపీ కోర్టునైతే ఇవన్నీ నేను ఎందుకు చేస్తానని. మీ శీల నిరూపణ 88 ఏళ్ల వయసులో మీరు చేసుకోవటం ఏంటి సార్? ఇది ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు అడిగితే తప్పు, కానీ ఆయన అడగలేదు కదా మిమ్మల్ని. అసలు మీ లెటర్స్ ఆయన పట్టించుకోవట్లేదు. పెద్ద ఆయన మీకెందుకు ఆయనకు ఆ లెటర్స్ రాయటం? మీకు ఎప్పుడో మీ జ్ఞానదీపం వెలుగుండాలి, మీకు ఎందుకు వెలగల, ఏదో బ్లాక్ చేసేసింది ఆ దీపం వెలగకుండా ఎవరో లాక్ చేశారు, బహుశా జగన్మోహన్ రెడ్డి గారు ఏంటారు.
అని సోషల్ మీడియా అంటుంది. కింద ట్రోల్స్ వస్తున్నాయి. పెద్ద ఆయన 88 ఏళ్ల వయసులో మిమ్మల్ని అలా ట్రోల్ చేస్తుంటే చూడటానికి మాకే బాధగా ఉందే. ఒకవేళ మీరు అది చదివితే మీరు ఎంత బాధపడతారు. సరే, మీ అబ్బాయి ఆయన పొలిటికల్ అఫైర్స్ కమిటీ మెంబరు జనసేనలో, అది కీలకమైన పదవే. అసలు ఆ పార్టీలో కాస్త కూస్త డెమోక్రసీ ఉందంటే చెప్పుకోవాలంటే నాదెండ్ల మనోహర్ గారి వల్లే. ఆయన 10 మందితో మాడతాడు, 10 మందిని కలుపుకుని పోతాడు. పవన్ కళ్యాణ్ గారికి తీరిక లేదు అని చెప్పేసి దెప్పుతుంటారు అందరూ. ఎక్కడ ఉంటుందండి? ఆయన సినిమాలు చేసి ఆ వచ్చే డబ్బు తీసుకొచ్చి పార్టీ నడుపుతుంటే, పార్టీ నడుపుతున్నాడు కదా అంటే రోజు మీకు డయల్ your cadre అని చెప్పేసి ఏమన్నా ఆయన మీకు హామీ ఇచ్చాడా? మీకు ప్రతిరోజు నమస్కారం అండి, నేను పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాను, హరిరామ జోగయ్య గారు ఎలా ఉన్నారని, లేకపోతే మీతో చేగొండి సూర్యప్రకాష్ గారు ఎలా ఉన్నారు, లేకపోతే ముద్రగడ పద్మనాభం గారు ఎలా ఉన్నారని ఆయనతో ఏమైనా మాడతాడా? ఎక్కడ మాడతాడు? ఏదో కింద మీద పడి 4 రూపాయలు సంపాదించుకుంటే 2 రూపాయలు పార్టీ మీద పెట్టి దాన్ని నడిపిస్తున్నాడు. ఎవరిని యాచించి ఆయన ఏం చేయట్లేదే. ఆయన ఇంటెన్షన్ని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు, ఆయన మౌనాన్ని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు, ఆయన సహనాన్ని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. హరిరామ జోగయ్య గారు, మీకు వయసులో 88 ఏళ్ళు, మీరు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం 68 ఏళ్ళు మీకు ఉన్నాయి. మీరు చూడని ఎత్తులు పవన్ కళ్యాణ్లో ఉన్నాయి, మీరు చూడని పార్శ్వాలు, మీరు స్పృశించలేని అంశాలు ఆయనలో ఉన్నాయి. అది మీరు గమనించాలి. పెద్ద ఆయన. సరే, మీరు ఇటు రాశారు, ఆ సిబిఐ కేసుల గురించి మాట్లాడారు, అదేదో అన్నారు. చివరికి మీరు ఎంత చేస్తుంటే మిమ్మల్ని వైసీపీ కోవట్ అంటారా అంటూ కడిగి పారేశారు. నిజంగా అప్రిషియబుల్. ఏది ఆ వయసులో కూడా మీరు అంత తీరిగ్గా కూర్చొని లెటర్ రాయడం. ఆయన పదే పదే మీరు మీ శీల నిరూపణ చేసుకోమని మిమ్మల్ని ఎవరైనా అడిగారా? అడగలేదు కదా. మీరు పవన్ కళ్యాణ్ గారు అసలు మీ లెటర్స్ చదవట్లేదు, ఫస్ట్ విషయం. ఎవరో చెబితే వింటారు, ఆయన ఇట్లా ఆయన రాసేటండి అని, లేకపోతే వాళ్ళ పొలిటికల్ సెక్రటరీ చెప్పాలి ఇట్లా రాశారంటే అట్లాగా అంటారు. ఆయనకున్న టెన్షన్లు చాలక మళ్ళీ మీరు ఈ లెటర్స్ రాయటం ఏంటి మాస్టర్? మీకు ఏదో ఒక అవగేషన్ ఉండాలని చెప్పేసి లెటర్ రాశారేమో అని అనిపిస్తుంది, కానీ అనవసరంగా మీరు నిందలు పాలయ్యారు. మీకు తోడు ఇంకొక ఆయన ఉన్నాడు, ముద్రగడ పద్మనాభం గారు. ఆయన మహా వెటకరిస్టు. గోదావరి జిల్లాల ఎటకారం అంతా కలిపి అక్షరాల్లో కూరేసి ఓ లెటర్ రాసి ఇలా బాణంలాగా వదిలాడు. ఆయనకి రేపు పొద్దున అలా వదిలినందుకు కానీ ఆయనకి కానీ వాళ్ళ అబ్బాయి కానీ పిఠాపురం వైసీపీ సీట్ వస్తుందట. మీ అబ్బాయికి నిడదవోలు రావచ్చు, లేకపోతే ఇంకో చోట రావచ్చు. మొత్తానికి మీ పర్పస్ సర్వ్ అయింది కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియా ఏం చేస్తుంది, మిమ్మల్ని ప్యాకాడాడుతోంది, మీరిద్దరు కోవట్లని గ్యాప్ ఇవ్వాలంటారు దానికైనా. ఎందుకని మీరేంటంటే 3 గంటల సినిమా అనేసుకొని అక్కడ పవన్ కళ్యాణ్ గారి సభలో మాట్లాడటం, వెంబడే మీరు లెటర్ రాయటం, ఆ వెంబడే మీ అబ్బాయి వెళ్ళి పార్టీలు చేరటం, ఆ వెంబడే ముద్రగడ పద్మనాభం గారు ఇంకో లెటర్ రాయటం. ఏతావాత తేలింది ఏంటంటే ముద్రగడ పద్మనాభం గారు అలాగే చేగొండ హరిరామజోగయ్య గారు ఇద్దరు కూడా వైసీపీకి కోవర్ట్లుగా పనిచేస్తున్నారని ఒక సూత్రీకరణ సోషల్ మీడియాలో కాపు సమాజంలోని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ చేస్తూ వస్తున్నారు. సరే, అది అవతల పక్కన పెట్టేయండి.
ఇప్పుడు ఇలా చేస్తూ వచ్చినందువల్ల మీ కుటుంబాలు, మీ పరపతి ఎంత బదనామై ఉంటాయి ఒకసారి ఆలోచించండి. రేపొద్దున జనసేనలో ఒక సెక్షన్ మీకు వ్యతిరేకంగా పనిచేస్తుంది కదా. పైగా ఇవన్నీ కాక మీరు ఏమంటారు ఏంటంటే, మీ చెవిలో వచ్చి అలా చెవి కొరుకుతుంటాడు మధ్యలో నాదెండ్ల మనోహర్ అనే ఒక పెద్ద ఆయన, ఆయన వల్ల మీరు, ఆయన అలాంటి సలహాదారుల వల్ల మీరు నష్టపోతున్నారని. సార్, ఆయన ఎవరి వల్ల లాభపడుతున్నాడు, ఎవరి వల్ల నష్టపోతున్నాడు అనేది ఆయన headache sir, that is his lookout. మీకెందుకు వర్రీ అని అడుగుతున్నాను. వదిలేయండి ఆయన మానాన్ని ఆయన వదిలేయండి, ఆయన పార్టీ ఆయన నడుపుకుంటాడు. మీకేమైనా పార్టీలో కీలకమైన బాధ్యత అప్పచెప్పాడా? పార్టీ ప్రధాన పర్యవేక్షక చైర్మన్ అలాంటి దాని పర్యవేక్షక కమిటీ చైర్మన్ అని ఏమైనా ఇచ్చాడా? ఇయ్యలేదు కదా. వదిలేయండి. డెమోక్రసీలో ఆ స్పెక్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు హక్కు ఉంటుందండి. ఆయనకు హక్కు ఉంది, ఆయనకి ఫాలోయింగ్ ఉంది, ఆయనకి మాస్ లీడరు, పార్టీ పెట్టుకున్నాడు, ఏదో ఆయన తంటాలు ఆయన పడుతున్నాడు, నడుపుకుంటున్నాడు. 10 ఏళ్ళ నుంచి నువ్వేం పదవులు తీసుకోలేదు, నువ్వు పదవులు తీసుకోకపోతే ఎట్లాగా, నువ్వు పదవులు లేకపోతే అండి. అందుకే కదా నీకు సపోర్ట్గానే. మీరు సపోర్ట్గా నిలబడి చిరంజీవి గారి విషయంలో పాలకొల్లు వ్యవహారంలో మీరు ఏం చేశారని చెప్పి మళ్ళీ మీరంటే కిట్టనోళ్ళు వచ్చి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు సార్ సోషల్ మీడియాలో. ఇలాంటివి చాలా ఉంటాయి, ఇవి మీకు తెలియనివి కాదు, మీకు తెలియని కాదు. అయినా కూడా మీరేం చేస్తున్నారు, మళ్ళీ అట తవ్వుకొని తవ్వుకొని మళ్ళీ వాటిని గుర్తు చేసుకుంటున్నారు. అవసరమా సార్ ఇది? రిలాక్స్డ్గా మంచి నందమూరి బాలకృష్ణ గారి సినిమా ఒకటి చూడండి, పెట్టుకోండి. జస్ట్ ఆయన చప్పట్లు కొట్టంగానే గాల్లో లేచే రైళ్ళు ఇలాంటివి ఉంటాయి చూసారా, ఆ సినిమా చూస్తే మైండ్ రిలాక్స్ అయిపోతుంది. మీరు కూడా హాయిగా హ్యాపీగా నవ్వుకుంటూ కులాసాగా మీరు మీ శేష రాజకీయ జీవితాన్ని మీరు టీవీ స్క్రీన్స్లో జరుగుతున్న డెవలప్మెంట్స్ చూసి మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకు వచ్చిన బాధ అండి ఇది? మీకు ఒకటే తారక మంత్రం అండి, ఈ టెన్షన్స్ నుంచి మీరు రిలీవ్ అవ్వాలంటే బాలకృష్ణ గారి సినిమాల్లో వరుసగా చూడండి. మంచి చాలా సమరసింహారెడ్డి ఇటు ఒక ఊపు మీద వచ్చిన సినిమాలు ఉంటాయి. మొన్నటికి మొన్న వచ్చిన ఈ 2-3 ఏళ్ళకి వచ్చిన సినిమాలు. లేదు మరీ పౌరాణికం చూడాలంటే శ్రీరామరాజ్యం ఇట్లాంటి చూడండి, రిలాక్స్ అవ్వండి. నవరత్న ఆయిల్ రాసుకోండి, చిరంజీవి గారు ఇస్తారు ఆయన అడిగితే ఆయన దానికి ఇది కూడా యాడ్ కూడా చేశారు. చిరంజీవి గారు సజెస్ట్ చేసే ఆయిల్ కాబట్టి తల కూడా రాసుకుంటే మెదడు చల్లబడుతుంది, సో ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఇవన్నీ పట్టించుకోమాకండి రామజోగయ్య గారు. కెట్టన సమాజం ఇలాగే రకరకాల మాటలు అంటుంటుంది, మీకు అవసరం అదంతా పట్టించుకోమాకండి. మీ అబ్బాయి సంగతి ఆయన చూసుకుంటాడు, ముద్రగడ పద్మనాభం గారి సంగతి ఆయన చూసుకుంటారు, పవన్ కళ్యాణ్ గారి సంగతి ఆయన చూసుకుంటారు. జనసేన ఎట్ట నడవాలి, జనసేన ఉంటుందా ఉండదా, తెలుగుదేశంలో మెర్జ్ అవుతుందా, మెర్జ్ చేస్తారా, నాదెండ్ల మనోహర్ దగ్గర నుండి మెర్జ్ చేస్తాడా, ఈ కుట్రలు కుతంత్రాలు వీటి జోలి మీకు ఎందుకు సార్? ప్రశాంతంగా ఆయన మీరు రిలాక్స్ అవ్వండి, ఆయన సీఎం అవుతారు పవన్ కళ్యాణ్ గారు, మీరు చూస్తూ ఉండండి.